లోకల్ మీడియా సినిమా కబుర్లు ప్రోగ్రాంకు స్వాగతం. రాబిన్హుడ్ సినిమాపై రివ్యూని చూడండి. దాదాపు 4 నెలలపాటు వాయిదా పడుతూ వచ్చి ఎట్టకేలకు మార్చ్ 28 ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం రాబిన్హుడ్. భీష్మ అనంతరం వెంకీ కుడుముల, నితిన్ కాంబినేషన్లో వచ్చిన సినిమా కావడం, నితిన్ మరియు వెంకీకి కెరీర్లకు ఈ సినిమా హిట్ అవ్వడం కీలకమవ్వడంతో రాబిన్హుడ్ సినిమా చాలా స్పెషల్ అయిపోయింది. అదిదా సర్ప్రైజు మరియు డేవిడ్ వార్నర్ కారణంగా మంచి బజ్ క్రియేట్ చేసిన ఈ చిత్రం అనుకోని విధంగా నాలుగు సినిమాలతో పోటీగా విడుదలైంది. ఇక కథ విషయానికి వస్తే, చిన్నప్పుడే మనుషుల్లో కామన్ లక్షణం మోసం చేయడం అని అర్థం చేసుకున్న రామ్ నితిన్ పాత్ర పేరు 10 మందికి మంచి చేయడం కోసం ఒకర్ని మోసం చేయడంలో తప్పేం లేదనే విధంగా పెరుగుతాడు. అందుకే రాబిన్ హుడ్గా మారి అనాథలకు, అనాథ శరణాలయాలకు అండగా నిలుస్తాడు. ఇండియన్స్ అందరూ బ్రదర్స్ మరియు సిస్టర్స్గా భావించే రామ్కి ఎన్నారై నీర శ్రీలీల పాత్ర పేరు ఒక మిషన్లో భాగంగా పరిచయమై ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. అయితే సామిదేవ్ దత్త నాగ్ కథలోకి వీళ్లందరూ అనుకోకుండా ఎంటర్ అవుతారు. సామి ఎవరు? అతని ధ్యేయం ఏంటి? రామ్ మరియు నీర అతని కారణంగా ఎదుర్కొన్న ఇబ్బందులేమిటి? వాటిని ఎలా జయించారు అనేది రాబిన్హుడ్ కథాంశం. అస్తమానం కొత్త కథలు దొరకవు. అందుకే పాత కథలను కొత్తగా చెప్పడం మొదలెట్టారు దర్శకులు. వెంకీ కుడుముల కూడా తన తొలి రెండు సినిమాల్లో చేసింది అదే. రెగ్యులర్ సినిమాలకు చిన్నపాటి ట్రెండీ ట్రీట్మెంట్ అద్దే హిట్స్ కొట్టాడు వెంకీ కుడుముల. అలాంటిది తన మూడో సినిమా, అది కూడా చాలా గ్యాప్ తర్వాత వచ్చిన సినిమా విషయంలో మాత్రం ఆ కొత్త తరహా ట్రీట్మెంట్ ఇవ్వడంలో తడబడ్డాడు. అందువల్ల రాబిన్హుడ్ చాలా తక్కువగా నవ్వించి ఓ మోస్తరు సినిమాగా మిగిలిపోయింది.